Madras high court teenagers love విషయంలో కీలక వ్యాఖ్యలు చేసింది. ఓ కేసులో విచారణ జరిపిన న్యాయస్థానం టీనేజ్ లవ్ను నేరంగా పరిగణించలేమని చెప్పింది. ప్రేమికులు ముద్దు పెట్టుకోవడం, హగ్ చేసుకోవడం సహజమే అంటూ వ్యాఖ్యానించింది. వీటిని లైంగిక నేరంగా చూడలేమని తెలిపింది. ఓ పంతొమ్మిదేళ్ల యువతి పెట్టిన కేసులో భాగంగా విచారణ జరిపిన madras high court ఈ కామెంట్స్ చేసింది. యువకుడిపై ఉన్న కేసును కూడా కొట్టివేసింది. కాగా కొంతకాలం ముందు చెన్నైలో డిన్నర్ డేట్కు పిలిచి ఏకాంతంగా కలిశారు ఒక పంతొమ్మిదేళ్ల యువతి, ఇరవై ఒక్కేళ్ల యువకుడు. ఈ క్రమంలోనే ప్రేమ వ్యవహారం నడిపిన యువకుడు తనని కౌగిలించుకుని ముద్దు పెట్టుకున్నాడని యువతి ఫిర్యాదు చేసింది. సదరు వ్యక్తి పెళ్లి చేసుకునేందుకు నిరాకరిస్తున్నాడని పోలీసులకు చేసిన కంప్లైంట్లో పేర్కొంది. ఫిర్యాదును స్వీకరించిన పోలీసులు I P C section three fifty four A one కింద కేసు నమోదు చేశారు. ఈ సెక్షన్ ప్రకారం నమ్మించి లైంగికంగా వాడుకోవడం, శారీరకంగా సంబంధాన్ని పెట్టుకోవడం వంటివి నేరాలు పరిగణనలోకి వస్తాయి. ఇదే కేసులో విచారణ జరిపిన madras high court క్రిమినల్ నేరంగా పరిగణించలేమని పేర్కొంది. ఇద్దరు కూడా యుక్త వయసు చివరిలో ఉన్నారని, ఇష్టపూర్వకంగా కలుసుకున్నారని, కలిసి గడిపారని హైకోర్టు వ్యాఖ్యానించింది. ఆరోపించిన చర్యలు నేరపూరిత ఉద్దేశం కన్నా యువజంట విలక్షణమైన ప్రేమను ప్రతిబింబిస్తున్నాయని న్యాయమూర్తి అన్నారు. ఈ సందర్భంగానే టీనేజ్లో ప్రేమ వ్యవహారం సాగిస్తున్న యువతీ యువకులు కౌగిలించుకోవడం, ముద్దు పెట్టుకోవడం చాలా సహజమని అన్నారు. దీన్ని నేరంగా పరిగణించలేమని madras high court అంది. ఈ క్రమంలోనే యువకుడిపై నమోదైన కేసును న్యాయస్థానం కొట్టివేసింది. కాగా ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.